గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు నిరాహార దీక్ష ఆగదు. ఎమ్మిగనూరు పట్టణ కేంద్రంలో 5వ రోజు దీక్షను విరమింపజేయాలని Emmiganur town CI Sudarshan Reddy, Kosgi CI Manjunath, Mantralayam CI Ramanjaneyulu, Peddakadaburu SI Niranjan రెడ్డిలు దీక్ష శిబిరానికి వచ్చి బాధితురాలు గోవిందమ్మను ప్రజా సంఘాలను విరమింపజేయాలని కోరడం జరిగింది. అసలైన నిందితుల్ని అరెస్టు చేసేంత వరకు, సెక్షన్ అలర్ట్ చేసేంత వరకు దీక్ష విరమించబోమంటూ తేల్చి చెప్పేశారు. ఈమెకు మద్దతునిచ్చిన బీఎస్పీ రాష్ట్ర convener Manchala Lakshminarayana, BSS state president Ramatheertham Amaresh, జిల్లా కార్యదర్శి ప్రసన్న, సమతా సైనిక్ దళ్ నాయకులు రంగయ్య, మాల మహానాడు నాయకులు నర్సన్న, నందవరం నర్సప్ప, నవ్యాంధ్ర ఎంఎస్ఆర్పి మహిళా అధ్యక్షురాలు కదిరికోట బతుకమ్మ, ఎమ్మిగనూరు జేఏసీ నాయకులు పందికోన ఈరన్నాలు మాట్లాడుతూ యావత్ భారతదేశం సిగ్గుతో తలదించుకునే ఘటన కల్లుకుంట గ్రామంలో చవిచూసిన ఆడబిడ్డ నాకు న్యాయం చేయండి అంటూ అసలైన నిందితుల్ని ఎఫ్ఐఆర్లో యాడ్ చేసి రిమాండ్కు తరలించకుండా బాధితురాల్ని ఇంకా క్షోభ పెట్టడం ఎంతవరకు సబబు అని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. గోవిందమ్మకి మద్దతుగా అవసరమైతే 1000 రోజులైన దీక్షకి ఇలాగే కొనసాగిస్తామని ముక్తకంఠంతో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ దళిత ప్రజా సంఘ నాయకులు పాల్గొన్నారు.
కొంచెమన్నా సానుకూలంగా ఉండేది. ఇది సార్.
నా మాట వినండి, నాకు కొంచెం మర్యాద ఇచ్చి దయచేసి లిఫ్ట్ చేసి
ఓకే, ఇబ్బంది లేదు. పేర్లు ఎవరు అయితే రాసిచ్చిందో ఆమె ఇమీడియట్ గా వాళ్ళని
మీరు రేపు వెళ్ళండి, రేపు రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఒక్క నిమిషం ఉండబ్బా.
సార్.
ఇది ఇన్వెస్టిగేషన్ డిఎస్పీ స్థాయిలో అధికారి చేస్తారు. మీరు రిప్రజెంటేషన్ ఏమిస్తారు ఇవ్వండి. మీరు చేయండి, అట్లా కాదు.
అదుపులో తీసుకునే రంగా దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టండి.
మీరు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అబ్బా, మీరే ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చాం.
గోవిందమ్మకి 12వ తేదీ అవమానవీయ ఘటన జరిగినప్పటి నుంచి జిల్లా ఉన్నతాధికారులు కాకపోతే జిల్లా ఉన్నతాధికారులు మొదలుకొని నేషనల్ కమిషన్ వరకు ఇచ్చినాం సార్ మేము. ప్రతి ఒక్కరికి తెలుసు ఈ ఇష్యూ. మళ్ళీ దీంట్లో మేము ఇవ్వడం ఏం సార్? ఎన్నిసార్లు ఇవ్వాలి సార్ మేము?
మీరు సరే ఇవ్వద్దండి, మీరు ప్రశాంత్ మీ విలేజ్కి వెళ్ళిపోండి. 16, 17 మేము అందరూ అధికారులు అందరూ వస్తాము. వినండి, వినండి అబ్బా నాయన, అట్లా కాదు, అట్లా కాదు, వినండి. ఇన్వెస్టిగేషన్ అవసరం మేం కాదు, మా స్థాయి ఎవరిది కాదు.
మీ అధికారులకే చెప్పండి.
అది ఎస్పీ గారు చెప్తారు, డిఎస్పీ గారు చేస్తారు, వినాలి మీరు.
కూడా కలెక్ట్ చేస్తున్నారు.
అంత ఈజీ కాదు, ఆగండి, ఆగండి.
16వ తేదీ వరకు మిమ్మల్ని గౌరవిస్తాం సార్. 25 మంది ఆమె ఎవరైతే ముద్దాయిలుగా పరిగణించిన వాళ్ళని మీ స్టేషన్ పరిధిలో పెట్టుకోండి. 16వ తేదీ వరకు, 16వ తేదీ వరకు మీ పరిధిలో పెట్టుకోండి.
చట్టం ఉందా అట్లా?
సార్, వాళ్ళు శాంతి
ఉండబ్బా, నువ్వు ఎందుకంటే మాట్లాడతావు?
సార్, పొనకల జిల్లాలో 30 మందిని 16 రోజులు పెట్టుకున్నారు సార్ మన స్టేషన్ లో. వాళ్ళు శాంతి భద్రతలు భంగం కలిగిస్తున్నారు.
అవన్నీ
ఒక న్యాయం కోసము ఆమె దీక్ష చేసేదాన్ని వద్దనే ఇది కూడా చట్టంలో ఏం లేదు కదా సార్.
వినబ్బా నాయనా, మీకు అన్యాయం చేసే ఆలోచన ఎవరు మీరు అనుకుంటారు అంతే అట్లా.
చేస్తారు.
మీరు ఫీల్ అవుతున్నారు అట్లా.
జాగ్రత్త జరుగుతుందని అంటున్నాం. మీరు అన్యాయం చేస్తారని మేము అనుకోవడం లే. ఎస్పీ గారు మాకు ఎంత తొందరగా మాకు న్యాయం చేస్తే అంత తొందరగా
చేస్తారని చెప్పి.
పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత
Justice. We want justice. We want justice. న్యాయం చేయాలి గోవిందమ్మ కుటుంబానికి వెంటనే. We want. రావాలి జిల్లా ఎస్పీ కలెక్టర్ గారు వెంటనే. న్యాయం చేయాలి గోవిందమ్మ కుటుంబానికి వెంటనే. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
పోలీసుల మొండి వైఖరి. కలెక్టర్ గారు, ఎస్పీ గారు గ్రామాన్ని వెంటనే సందర్శించాలి. We want justice. We want justice. We want justice. We want justice. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. We want justice. We want justice. We want justice. We want justice. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. కలెక్టర్ గారు, ఎస్పీ గారి గ్రామాన్ని వెంటనే. We want justice. పోరాడతాం గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. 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 We want justice. We want justice. We want justice. We